హలో అండి, welcome to Anu fashion home. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం నాకు తెలిసిన కొంచెం నాలెడ్జ్ మీతో షేర్ చేసుకుందామనండి. ఇవేంటో చూసారా? ఇవి వచ్చేసి ప్యాకింగ్ కవర్స్ అండి. ప్యాకింగ్ కవర్స్ గురించి నాలా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఒక ఐడియా కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇవి వచ్చేసి శారీ ప్యాకింగ్ కవర్స్ అండి, ట్రాన్స్పరెంట్ కవర్స్ అనమాట. అంటే మనం శారీస్ బల్క్ ఆర్డర్ చేసుకొని తీసుకుంటాం కదండి, అలాంటివి కట్టగా ఇచ్చినప్పుడు వాటికి కవర్స్ ఉండవు. మనం వాటిని కొరియర్ చేసేటప్పుడు కవర్స్ కావాలి కదండి, వాటి కోసం వీటిని నేను మీషోలో సెర్చ్ చేసి తీసుకున్నానండి. ఈ ప్రోడక్ట్ ఓకే, బాగానే ఉన్నాయి కవర్స్ కూడా, క్వాలిటీ. మొత్తం ఫిఫ్టీ కవర్స్ వచ్చాయండి. ఈ కవర్స్ సైజ్ వచ్చేసి ఫోర్టీన్ ఇంటూ ఎయిటీన్ అండి, ఫోర్టీన్ ఎయిటీన్ సైజ్ అనమాట. దీంట్లో టూ శారీస్ దాకా పట్టొచ్చండి. సింగిల్ శారీ అది మన ఫోల్డింగ్ని బట్టి ఉంటుంది. జారిపోయేవైతే కష్టం, కానీ కవర్లో ఇలాగా శారీ ఫోల్డింగు జారకుండా ఉండే శారీస్ అయితే చక్కగా కవర్లో సెట్ అవుతాయి అన్నమాట. ఇలా కవర్లోకి శారీ పెట్టేసి పైన ఒక స్టిక్కర్ లాగా ఉంటుందండి, దాన్ని తీసేసి ఇలా మడిస్తే శారీ స్టిక్ అయిపోతుంది అనమాట. కవరు ఇంకా గట్టిగా ఉంటుంది, ఓపెన్ కూడా క్లోజ్ అయిపోతుంది. ఇంకొక కవర్స్ చూపిస్తాను. ఇంకొక కవర్స్ ఏంటంటే ఇవి కూడా నేను మీషోలోంచే తీసుకున్నాను. శారీ కవర్స్ శారీ పెట్టిన తర్వాత వాటిని కొరియర్ చేయడానికి యూస్ చేసే కవర్స్ అండి. ఇవి వైట్ కలర్లో ఉన్నాయి, వైట్ కలర్స్వే వస్తాయి ఎక్కువగా. ఇవి వచ్చేసి ట్వెల్వ్ ఇంటూ సిక్స్టీన్ సైజ్ అండి. ఈ ఈ కవర్లో కూడా టూ శారీస్ దాకా పడతాయి మన ఫోల్డింగ్ని బట్టి. ఇక్కడ పైన సిల్వర్ కలర్లో కనిపిస్తుంది కదండి, దాన్ని పీకేస్తే ఈ కవర్ని ఆ వైట్ కవర్లో పెడితే మనం తర్వాత ఇలా మడిస్తే స్టిక్ అయిపోతుందండి. చాలా గట్టిగానే స్టిక్ అవుతుంది. కొరియర్ చేసేటప్పుడు ఎక్కడైనా పోతుందన్న టెన్షన్ కూడా లేదు. దీనికి ఒక పౌచ్ వచ్చింది చూసారా, ఈ పౌచ్ ఏమో అడ్రస్ పెట్టుకోవడానికి అనమాట. దీనికి కూడా ఇక్కడ స్టిక్కర్ ఉంది, దాన్ని పీకేసి దాన్ని కూడా స్టిక్ చేసేయచ్చు. ఇక మన అడ్రస్ మిస్ అవ్వదు, మన పార్సల్ మిస్ అవ్వదు, అంత గట్టిగా స్టిక్ అవుతాయండి. ఈ రెండు శారీస్ కవర్సే కాకుండా ఇంకొక కవర్స్ కూడా చూపిస్తాను మీకు. ఇవి కూడా నేను మీషోలోంచే తీసుకున్నాను. వీటికైతే సైజ్ ఏం లేదు. ఇవి ట్వెల్వ్ కవర్స్ వచ్చినాయండి. ఇవి ఎందుకు తీసుకున్నానంటే పట్టు చీరలు అలాంటి వాటికి బాక్స్లో పెట్టినా కూడా ఇంకా ఇలాగా పౌచ్ కవర్స్ అయితే ఇంకా కొంచెం బాగుంటాయని నీట్గా. ఇవి మనం ఎవరికన్నా గిఫ్ట్గా ఇవ్వాలన్నా కూడా శారీస్ ఇట్లా పౌచ్ కవర్లో పెట్టిస్తే బాగుంటాయి అన్నట్టు తీసుకున్నానండి. ఇవి యూస్ చేసుకోవచ్చు. మొత్తం ఇలాగ శారీ ఫోల్డింగ్ని బట్టి కవరు, వీటికి సైజ్ ఏం లేదండి, మన కవర్ని బట్టి శారీ ఫోల్డింగ్ నీట్గా చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలాగ పెట్టుకొని ఇలా వేసేసుకుంటే చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంది. ఇలా మనం కొరియర్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు, ఇంట్లో షెల్ఫ్ల్లో మన బట్టలు మంచి కాస్ట్లీ చీరలు దాచుకోవటానికి యూస్ చేసుకోవచ్చు. బాగున్నాయని చెప్పి మీషోలో తీసుకున్నాను అనమాట. మొత్తం త్రీ టైప్స్ ఆఫ్ కవర్స్ అండి. నేను ఈ వీడియో చేయటానికి కారణం, నేను కూడా నాకు కూడా ఏం తెలియదండి ఆన్లైన్ గురించి, నాకు కూడా ఏం తెలియదండి ఆన్లైన్ గురించి. కానీ నేను అన్నీ నేర్చుకుని బిజినెస్ చేయాలని చాలా కష్టపడుతున్నాను. నాకు మీరు సపోర్ట్ చేసి ఒక్క సబ్స్క్రైబ్, ఒక లైక్ వేసి నన్ను గ్రో చేస్తారని ఆశపడుతున్నాను. Please, thank you.